కూటికోసం కూలికోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిన పెట్టక బయలుదేరిన బాటసారికి 3 రోజులు ఒక్క తీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడిసముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచరిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ తిరుగుతుంటే చెండచెండం తీవ్రతీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే ప్రలాపిస్తే మబ్బుపట్టి గాలికొట్టి వాన వస్తే వరద వస్తే చిమ్మచీకటి క్రమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం. కళ్ళు వాకిట నిలిపిచూచే పల్లెటూళ్ళో తల్లి ఏమని పలవరిస్తుందో, చింత నిప్పులలాగా కన్నులు చెరిగిపోసే మంటలెత్తగా గుండుసూదులు గ్రుచ్చినట్లే శిరోవేదన అతిశయించగా రాత్రి నల్లని రాతిపోలిక గుండెమీదనే కూరుచుండగా తల్లి పిల్చే కళ్ళ దృశ్యం కళ్ల ముందుట గంతులేయగా చెవులు సోకని పిలుపులేవో తలుచుకుంటూ కలతకంటూ తల్లడిల్లే కెల్లగిల్లే పల్లటిల్లే బాటసారికి ఎంత కష్టం. అతని బ్రతుకున కదే ఆఖరు. గుడ్డి చీకటిలోన గూబలు గూఖరించాయి. వాన వెలసి మబ్బులో ఒక మెరుపు మెరిసింది. వేగుజామును తెలియజేస్తూ కోడి కూసింది. విడిన మబ్బుల నడుమ నుండి వేగుచుక్క వెక్కిరించింది. బాటసారి కలేబరంతో శీతవాయువు ఆడుకుంటోంది. పల్లెటూళ్ళో తల్లికేదో పాడుకలలో పేగు కదిలింది.